మాకు ప్రధాన యాజకుడుగా ఉండి మా పక్షముగా విజ్ఞాపన ప్రార్థనలు జరిగించుచున్న తండ్రి, మీకు స్తోత్రములు. గడిచిన ఏడు మాసములు మమ్ములను కాచి కాపాడి ఈ ఎనిమిదవ మాసములోనికి, ప్రభు సంస్కారపు విందులోనికి ఆకర్షించి నడిపించుకున్నావు, నీకే స్తోత్రములు. వాక్య భాగములో నుండి మీరే మాట్లాడుమని నీ వైపు చూస్తూ ఉండగా వాక్యాశీర్వాదము ఎల్లరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. వాక్యాన్ని ధ్యానం చేద్దాము. పరిశుద్ధ గ్రంథములో నుండి సొలొమోను రచించిన పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. అందరం కలిసి పలుకుదాం. నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము. దేవుడి వాక్య భాగములో నుండి మనందరితో మాట్లాడును గాక. ఈ భాగములో మనం చూస్తే రెండు మాటలు మనకు కనపడుతున్నాయి. ఒకటి నీ హృదయము, రెండవది నీ భుజము. అంటే దేవుని హృదయము, దేవుని యొక్క భుజము. ప్రియుడైన యేసు ప్రభు వారి యొక్క హృదయము, ప్రియుడైన యేసు ప్రభు యొక్క భుజము. ఒక భక్తుడు ఇలా అంటాడు, మనం ఎలాంటి వారమో తెలియాలి అంటే మన హృదయం మనకు తెలియాలి అన్నాడు. ఎదుటి వ్యక్తి ఎలాంటోడో తెలియాలి అంటే వాడి హృదయం మనకి తెలియాలి అంటారు. కనుక బయటకు కనబడేది మనము కాదు, లోపల మన హృదయములో ఏవైతే గుణలక్షణాలు అయితే ఉన్నాయో అదే అసలైన మనం, అదే అసలైన మన రూపం. కనుక దేవుని బిడ్డలారా, మానవుని హృదయం ఎలాంటిది అని మనం ఆలోచన చేస్తే ఆది కాండంలో మనం చూస్తాం, నరుల హృదయాలోచనలన్నీ చెడ్డవని దేవుడు చూచుట. మానవుడిది చెడ్డ హృదయం, మానవుడిది భ్రష్ట హృదయం, మానవునిది కఠినమైపోయిన హృదయం, మానవుడిది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి హృదయం. మానవుని హృదయం కాదు ఇక్కడ ప్రియురాలు కోరుకుంటుంది, దేవుని హృదయాన్ని కోరుకుంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని హృదయం ఎలాంటిది అని మనం ఆలోచన చేస్తే నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మన పేరు ఒకలా ఉంటది, మన తీరు ఒకలా ఉంటది, మన హృదయము మరొకలా ఉంటది.
కానీ దేవుడు అలా కాదు. పేరు ఒకటే, తీరు ఒకటే, ఆయన హృదయము కూడా ఒకటే. మోషేకి దేవుడు తన పేరు మాత్రమే కాదు, తన హృదయములో ఉన్నటువంటి గుణ లక్షణాలన్నీ కూడా తెలియజేస్తూ యెహోవా అనగా ఎవరు అంటే కనికరము కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, దీర్ఘశాంతము కలిగిన దేవుడు, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడు, ఐదవదిగా క్షమించేటువంటి దేవుడు. అంటే దేవుని యొక్క హృదయము ఏ లక్షణాలు కలిగి ఉందంటే మొట్టమొదటిగా కనికరము అనేటువంటి లక్షణం ఆయన హృదయములో కలిగి ఉన్నాడు. కనికర సంపన్నుడు, కనికర పూర్ణుడు. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో, ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక ఆయన నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. చాలండి. దేవుని హృదయము కనికరము కలిగిన హృదయము. కనికరము కలిగిన హృదయము కలిగిన దేవుడే ఆయన ఎవరిని చెయ్యి విడువడంట, ఆయన ఎవరిని నాశనము చేయడు అని వాక్యంలో సెలవిచ్చారు. దేవుడు చాలా మాటలు చెప్తూ ఇలా అన్నారు ఒక సందర్భంలో, నేను పరిశుద్ధుడిని, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. నేను లోకమునకు వెలుగును, మీరు కూడా లోకమునకు వెలుగై ఉండాలి. అలాగే యేసు ప్రభు మాట్లాడుతూ లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో, కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. అంటే కనికరము కలిగిన దేవుని హృదయం ఎలాగైతే చేయి విడిచిపెట్టదో, మనము కూడా కనికరంగా ఉండాలంటే అర్థం ఏంటంటే మనము ఎవరిని కూడా ఏం చేయకూడదండి, చెయ్యి విడిచి పెట్టకూడదు. సంఘమును చెయ్యి విడిచి పెట్టకూడదు. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసిని చెయ్యి విడిచి పెట్టకూడదు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఇది. యూదా పత్రిక మొదటి అధ్యాయం, ఒకటే అధ్యాయం ఉంటుంది ప్రకటన గ్రంథానికి ముందు, ఇరవై రెండవ వచనములో సందేహపడు వారి మీద కనికరము చూపుడి. ఎన్నో సందేహాలు మానవుడికి ఉంటాయి, ఎన్నో అనుమానాలు మానవుడికి ఉంటాయి. వారి మీద మనం కనికరము చూపాలి అంటే అర్థం ఏంటంటే వారిని మనం చెయ్యి విడిచి పెట్టకూడదు. ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి అనుమానాలున్నా ప్రభువు దగ్గరికి వస్తే ఆ సందేహాలన్నీ ఏమైపోతాయి? తీరిపోతాయి. కనుక దేవుని యొక్క హృదయము కనికరము గల హృదయం. రెండవదిగా చూస్తే దయగలిగిన హృదయం అయింది. ఎలాంటి హృదయం అండి? మనం పాడుకుంటాం, దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల ఆయన వికటముగా ఉండును. దేవుని దయ దేవుని కనికర హృదయము చేయి విడిచిపెట్టదు. దేవుని దయగలిగిన హృదయం మనకి సంతానాన్ని ఇస్తుందండి. ఏమిస్తుందండి? సంతానాన్ని. యెహోవా దయ వల్ల నేను ఒకడిని పొందుకున్నాను అని అవమ్మ మొదటి పుట్టిన కుమారుడికి కయీను అని పేరు పెట్టినట్లు మనం ఆది కాండంలో చూస్తాం. కనుక దేవుని దయగలిగిన హృదయము మనకి సంతాన భాగ్యాన్ని ఇస్తుంది. ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. కనుక అబ్రహాముకు ఆయుష్కాలం ఎంత, శారముకు ఆయుష్కాలం ఎంత, మన ఆయుష్కాలం ఎంత? ఆయన దయ మనకు ఆయుష్కాలం ఉన్నంత కాలం ఉంటదంట. దేవుడు మనకి ఏం ఖచ్చితంగా ఇస్తాడు మనం అడిగితే సంతాన భాగ్యాన్ని ఇస్తాడు. హన్నా దేవుని మందిరములోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంది, ప్రభువా నీవు నాకు మగబిడ్డను దయచేస్తే, ఎందుకంటే సంతానం అనేది నీ దయలో నుండి రావాలి, నీవు నాకు ఒక మగబిడ్డను దయచేస్తే వాడి తల మీదకి ఎన్నటికి క్షౌరపు కత్తి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నీ సన్నిధిలో ఉండేలాగా నేను నీకు సమర్పణ చేస్తాను. ఏలీ అంటాడు, నీవు ఇశ్రాయేలు దేవునితో చేసిన మనవి ఆయన నీకు దయచేయును గాక. దేవుని దయ వలన హన్నాకు ఏం కలిగిందంటే సంతానం కలిగింది. దేవుని కనికరము కలిగిన హృదయము మనల్ని చేయి విడిచిపెట్టదు, నాశనం చేయదు. దేవుని దయ కలిగినటువంటి హృదయము మనకి సంతాన భాగ్యాన్ని ఇస్తుంది. జనులలో ఐశ్వర్యవంతులందరూ కూడా నీ దయను వెదుకుదురు అని నలభై ఐదవ కీర్తన పన్నెండవ వచనంలో మనం చూస్తాం. జనులలో ఐశ్వర్యవంతులు, ఐశ్వర్యవంతులు అంటే డబ్బున్నవారు. డబ్బున్నవాడికి డబ్బుంటే సరిపోద్దా? అంబానీ కూడా అప్పులు ఉంటాయండి. అంబానీ కూడా మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, పదివేల కోట్లు, లక్ష కోట్లు బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకున్నవాడే. కాబట్టి జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదుకుదురు. వాళ్ళకి డబ్బు ఎంత అయినా ఉండొచ్చు, కానీ వారికి కావాల్సిన ఏం చెప్పండి? దేవుని దయ. ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు, ఆయన దయ లేకపోతే గాల్లో కలిసిపోతే ప్రాణాలు. భక్తుడు చక్కగా పాడతాడు, ఏమైపోతామో తెలియదు, ఇంకా ఏం లేకపోతే దేవుని దయ లేకపోతే. అందుకనే పాటలో కూడా ఏమైపోతానో తెలియదయ్యా అని చెప్పి పాడుకున్నాడు. కనుక దేవుని దయ ఎంత గొప్పది అంటే హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఆ మాట చూస్తాం. ఆయన మన పాపములు ఎన్నటికీ ఇంకా ఆ జ్ఞాపకము చేసుకొనడు. దేవుని బిడ్డలారా, దేవునిది కనికరము కలిగిన హృదయం, దేవునిది దయగలిగిన హృదయం. మూడవదిగా చూస్తే దేవునిది దీర్ఘశాంతము కలిగిన హృదయం. ఆయన మన విషయమై దీర్ఘశాంతము కలిగి ఉన్నాడని వాక్యం చెప్తా ఉంది. కనుక ఆయన కనిపెడుతున్నాడు, ఇంకా మారుతాడు, ఇంకా మారుతుంది అని ఆయన దీర్ఘశాంతము కలిగి నీ కొరకు ఆయన కనిపెట్టుచు ఉన్నాడు. ఆయన దీర్ఘశాంతము కనిపెట్టును అని వాక్యంలో మనం చూస్తాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనంలో ఆ మాట మనం చూడగలం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనము, యేసయ్య యొక్క పరిపూర్ణమైన దీర్ఘశాంతము నా యందు కనబడింది గనుక నేను కనికరింపబడితిని అంటాడు. గనుక పౌలు గారు కూడా ఒప్పుకుంటున్నాడు, దేవుడు దీర్ఘశాంతముతో ఓపిక పట్టాడు కాబట్టే నేను కనికరించబడ్డాను, నేను రక్షింపబడ్డాను, నేను ఆయన సేవ చేయగలుగుతున్నాను ఒప్పుకున్నాడు. నాలుగవదిగా చూస్తే కృపా సత్యములు ఉన్నటువంటి హృదయము దేవుని హృదయము. నలభయో కీర్తన పదకొండవ వచనం, దేవుని యొక్క కృపా సత్యములే నన్ను కాపాడుతున్నాయి అని దావీదు భక్తుడు ఒప్పుకున్నాడు. అక్కడ కీర్తనాకారుడు ఒప్పుకున్నటువంటి మాట. అలాగే సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో కృపా సత్యములే రాజును కాపాడును. ఎనభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనములో కృపా సత్యములు నీ సన్నిధాన వర్తనలు అని మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా చూస్తే దేవుని హృదయము క్షమించేటువంటి హృదయము. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, క్షమించే దేవుడు అంటే ఆయన క్షమించే హృదయము కలిగిన దేవుడు అని మనం చూస్తూ ఉన్నాం. దేవుని హృదయం ఎలాంటి హృదయము? కనికరము కలిగిన హృదయము, చేయి విడిచిపెట్టట్లేదు. దయగల హృదయము, సంతానమిస్తున్నాడు. అలాగే దీర్ఘశాంతము కలిగిన హృదయము కనిపెడుచున్నాడు. కృపాసత్యములు కలిగిన హృదయముతో కాపాడుతున్నాడు. క్షమాపణ ఇచ్చేటువంటి హృదయము, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన ఆ హృదయముతోటి మనలను క్షమిస్తున్నాడు. ఈ ప్రియురాలు చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? ఆ హృదయములో నా పేరుండా, నీ హృదయములో నన్ను నామాక్షరముగా ఉంచుము. నీ కనికరము కలిగిన హృదయములో నా పేరుండాలి, నీ దయ కలిగిన హృదయములో నా పేరుండాలి, దీర్ఘశాంతము కలిగిన హృదయములో నా పేరు ఉండాలయ్యా, కృపా సత్యములు కలిగిన హృదయములో నా పేరు ఉండాలయ్యా, క్షమించే గుణము కలిగిన ఆ హృదయములో నా పేరు ఉండాలి అని చక్కని ప్రార్థన చేసుకుంది. కనుక మనం ప్రార్థన చేస్తాం ఏమని? పెన్షన్లు రాస్తున్నారంటయ్యా, అందులో నా పేరు ఉండాలయ్యా, సూపర్ సిక్స్లు అందులో నా పేరు ఉండాలయ్యా. ఆ మరి మేస్త్రి గారు మొన్న మాట్లాడుతూ అన్నారు నాతో, అదేంటోనండి నాకు గవర్నమెంట్ సొమ్ము ఎప్పుడూ రుణం లేదయ్య గారు అన్నారు.
ఎన్ని పెట్టినా కొంతమందికి రావు, నాకు రావు, అంతే. కాబట్టి మన పేరు ఉండాలి అని మనం కోరుకుంటాం, మన పేరు చదవాలని మనం కోరుకుంటాం. కానుకలు ఇస్తారు రేపు పొద్దున్న, పండగ అయిపోద్ది, ఏం చదవాలి? సంఘ పెద్దలు ఇచ్చిన పేర్లు ఒక్కటి గనక మిస్ అయిందా ముందెళ్ళి సంఘ పెద్దల మీద అడిపోతారు, ఆలోచన నా మీద అడిపోతారు. అయ్యగారు బాబోయ్ ఎంత దెబ్బలు ఆడేసింది అనుకున్నారు, మీరు తప్పుకున్నారండి, నా మీద అడిపోయిందండి అయ్యగారు చదవండి అంటారు. కాబట్టి మనం చేసే ప్రార్థనలు పలానా చోట నా పేరు ఉండాలి, పలానా పథకంలో నా పేరు ఉండాలి అని కోరుకుంటాం. కానీ ఈమె చేసిన ప్రార్థన మొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకాలండి. కనుక ఆమె చేసిన ప్రార్థన ఎంత అద్భుతమైన ప్రార్థన. నీ హృదయములో నా పేరుండాలి, నీ హృదయములో నన్ను నామాక్షరముగా ఉంచుము. అంత మాత్రమే కాదు, నీ భుజము మీద కూడా నన్ను నామాక్షరముగా ఉంచుము అని కోరుకుంది. భుజము అంటేనే బలము. శకెము అన్న పదం మనకు ఆది కాండంలో కనబడుద్ది. శకెము అంటే అర్థము భుజము అని అర్థం. భుజము దేనికి గుర్తంటే బల సూచనకు గుర్తుగా ఉంది. గెద్ద రెక్కల మీద మోసినట్లు నేను మిమ్మలను మోసాను. రెక్కలు అంటే చేతులు. ఆయన భుజముల మీద ఆయన మనలను మోసుకున్నటువంటి దేవుడు. ఆ తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనములో భుజముల మీద వేసుకున్నాడు. అలాగే దేవునికి ఇష్టముగా, దేవునికి ప్రియముగా, దేవునికి నచ్చినట్టుగా మనం ఉంటే ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, దేవునికి ప్రియముగా ఉన్నటువంటి బెన్యామీను, దేవునికి ఇష్టడుగా ఉన్నటువంటి బెన్యామీనుకు ఎక్కడ నివాసం దొరికింది? దేవుని భుజముల మధ్య అని మనం చూస్తూ ఉన్నాం. భుజములో దేవుని భుజము బల సూచనకు గుర్తుగా ఉంది. దేవుని భుజము మన నివాస స్థలములకు గుర్తుగా ఉంది. అంత మాత్రమే కాదు, దేవుని భుజముల మీద రాజ్యభారము ఉండును. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఎంత చక్కని ప్రార్థన చేసిందండి. అయ్యా, నీ హృదయములో నా పేరు ఉండాలి, నీ భుజము మీద కూడా నా పేరు ఉండాలి. ఆ రోజుల్లో ప్రధాన యాజకుడు ఉండేవాడు. ప్రధాన యాజకుడికి రెండు భుజాల మీద లేత పచ్చలు రాళ్ళు ఉండేయండి. ఒక భుజం మీద పచ్చరాయి, ఇంకొక భుజం మీద పచ్చరాయి. ఆ రెండు రాళ్ల మీద లేత పచ్చలు, వాటి మీద ఇశ్రాయేలు గోత్రకర్తల పేర్లు ఉండేవి. ఆరుగురు గోత్రకర్తల పేర్లు ఒకవైపు, ఆరుగురు గోత్రకర్తల పేర్లు మరొక వైపు ఉండేవి. అలాగే న్యాయ విధాన పథకము ప్రధాన యాజకుడు ధరించుకునేవాడు.
ఆ న్యాయ విధాన పథకము, ఆ పథకములో పన్నెండు రాళ్ళు ఉండేవి. పన్నెండు రాళ్ల మీద పన్నెండు గోత్రాల వారి పేర్లు ఉండేవి. అంటే ప్రధాన యాజకుడు ఎప్పుడూ కూడా ఇశ్రాయేలైన వారి పేర్లు భుజముల మీద భరించాలి, రొమ్మున మీద కూడా భరించాలి. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, ఆయనే మన ప్రధాన యాజకుడు. ఆ ప్రధాన యాజకుడు గొర్రెల మేకల రక్తం పట్టుకుని వెళ్ళలేదు, కానీ పరిశుద్ధ రక్తముతోటి ఒక్కసారే తండ్రి దగ్గరికి ప్రవేశించి మన పాపములన్నీ కూడా ప్రాయశ్చిత్తము చేసి మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. అంటే నీ హృదయములో నేను ఉండాలి, నీ భుజం మీద కూడా నేను ఉండాలి. నీ హృదయంలో నా పేరు ఉండాలి, నీ భుజం మీద రాజ్యం ఉంది, ఆ రాజ్యములో కూడా నా పేరు ఉండాలి, నేను నీ రాజ్యములో ఉండాలని చక్కని ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు ప్రతి ఆదివారం ఒక ప్రార్థన చేస్తాం, నీ రాజ్యము వచ్చును గాక. కనుక దేవుని రాజ్యం రావాలి. ఈ లోక రాజ్యాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ లోక రాజ్యాలు ఎలాగున్నాయో చెప్పాలంటే ఒక కథ చెప్పాలి మీకు. ఆ కథ ఏంటంటే, ఒకరోజు అడవికి రాజైన సింహం మీటింగ్ పెట్టాడంట. ఎందుకు మీటింగ్ పెట్టాడంటే, అడవిలో తెగులు వచ్చింది, జంతువులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చచ్చిపోతున్నాయి. మీటింగ్ పెడితే అందరూ వచ్చారు. ఆ రాజైన సింహం వచ్చిన జంతువులందరిని ఉద్దేశించి మాట్లాడుతూ, మనలో ఎవడు గొప్ప పాపం చేశాడు, అందును బట్టే మనకి తెగులు వచ్చింది, ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నాం, ఆ పాపం చేసినోడు ఎవడో తేల్చేద్దాం ఈరోజు అని చెప్పి కూర్చుని, ముందుగా నాకు నేను చెప్తాను, నేను చేసిన పాపం ఏంటి, అది పాపమో కాదో మీరు చెప్పాలందంట. సరే రాజా సింహమా నువ్వు చెప్పు, అది నువ్వు చేసింది పాపమో కాదు మేము చెప్తాం అన్నాయంట మిగతా జంతువులు. అప్పుడు సింహం అందంట, మరి మన అడవి పొలిమేరలు దాటి వెళ్ళిపోతే మనుష్యులు నివాసం ఉండే పట్టణాలు ఉంటాయి, వాళ్ళు ఎక్కడికి రాకూడదు, మనం అక్కడికి వెళ్ళకూడదు, అదే కదా మన సిద్ధాంతం అంటే. అవును అవును అన్నయ్య అంట అన్నీ కూడా. మరి నేను ఒక రోజు వాళ్ళ ఊర్లు ఎలా ఉంటాయో, మనుషులు ఎలా ఉంటారని చూద్దామని మన పొలిమేర దాటి అవతలకి వెళ్ళిపోయి అక్కడ కనబడిన మనిషిని నేను చంపేశాను, ఇది నేను చేసిన పాపము అని ఒప్పుకుందంట. ఒప్పుకుంటే ఒక మనిషిని చంపడము పాపమా కాదా? అప్పుడు జంతువులన్నీ అన్నాయంట, అబ్బే భలేవాడు మహారాజా, నువ్వు చేసింది పాపమే కాదు, నువ్వు చేసింది తప్పే కాదు, అసలు పాపమే కాదు, వాడే వేటగాడై ఉన్నాడేమో, కాబట్టి వాడే వేటగాడేమో, నువ్వు చంపింది తప్పే కాదు, నువ్వు చేసింది పాపమే కాదంటే హమ్మయ్య అని సింహం కూర్చుందంట. నక్కబాబు ముందుకొచ్చి, మహాప్రభో నేను చేసిన పాపం ఏంటంటే, నాకు ఆకలేసింది, ఏదైనా ఒక్క జంతువుని చంపుకుని తినాలి నేను. కానీ పాలు తాగుతున్నటువంటి ఆ పిల్లను, ఆ పాలిచ్చినటువంటి తల్లిని ఇద్దరిని చంపేశాను నేను. నేను చేసింది పాపమేమో అని చెప్పి కన్నీరు గార్చడం మొదలుపెట్టిందంట. అప్పుడు మిగతా జంతువులన్నీ నక్కబావు కన్నీళ్ళు తుడిచి, నువ్వు చేసిన తప్పే కాదురా, ఆకలి మీద ఏం చేయాలో తెలియక మెదడుపై చంపేసేవలే, ఆ మిగిలిన మాంసం ఏదో జంతువు తిన్న కదా అడవిలో, నువ్వు చేసిన తప్పు కాదు పాపం కాదని సముదాయించిందంట. ఇలా పాము వచ్చి చెప్పిందంట, నేను పలానోని కాటేశానని, నువ్వు చేసిన తప్పు కాదు అన్నయ్య అంటాను. ఇలా ప్రతి జంతువు కూడా తాను చేసిన తప్పులు వచ్చి చెప్తా ఉంటే అన్నీ కూడా వంతపాడి ఆ వరుస కలిపి సముదాయించి కన్నీరు ఒకరికొకరు తుడిచేసుకుని, నువ్వు చేసిన తప్పే కాదు, నువ్వు చేసిన పాపమే కాదు అన్నారంట. చివరిగా ఒక గొర్రె వచ్చిందంట అక్కడికి. ఆ గొర్రె వచ్చిందంట, నన్ను నా యజమానుడు ప్రతిరోజు అడవిలోకి తీసుకొచ్చి మేత పెడతా ఉంటాడు. ఒకరోజు నాకు గడ్డి వేయడం మర్చిపోయాడు, మేత తేవడం మర్చిపోయాడు. నా యజమానుడు నా రైతు, ఆయనకి బూట్లు ఉన్నాయి. ఒక బూటు బాగా అరిగిపోయింది, ఒక బూట్ ఏమో బానే ఉంది. నడకిప్పుడు ఎగుడు దిగుడు ఆయన నడుస్తా ఉంటాడు. ఆ ఎత్తు సరిపోవడానికి, మెత్తగా ఉండడానికి ఒక బూట్లో గడ్డిని చక్కగా లోపలికి పెట్టుకున్నాడు. ఆ బూట్ వేసుకోగానే ఆ గడ్డి గడ్డి మీద ఉంటది కదా పాదం, కాబట్టి మెత్తగా ఉండడానికి నడవడానికి పెట్టుకున్నాడు. ఆయన నాకు యజమానుడు, ఆయన నాకు మేత వేయలేదు కాబట్టి ఒక రోజు నేను ఏం చేశానంటే ఆయన బూట్లో ఉన్న గడ్డి కాస్త తినేశాను. అంటే ఎంత పని చేసేవారని సింహం లేచిపోయిందంట. ఈడు దొంగ అని మరి పామేమో బొసలు కొట్టిందంట. ఈడే అసలైన పాపి, ఇదే పాపము ఇదే పాపం అని అన్ని కేకలు వేసినాయి అంట. అందరూ కలిసి ఆ గొర్రె మీద పడి ఏం చేసినాయి అంటే చీల్చి చంపేసినాయి అంట. లోక రాజ్యాలు, లోకపు పద్ధతులు, లోకములో జరిగే న్యాయము ఇలా ఉంది. అందుకనే మనం ఎప్పుడూ ప్రార్థన చేసుకోవాలి, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక అని మనం ప్రతి నిత్యము కూడా ప్రార్థన చేయాలి. స్వార్థముతో నిండిపోయినటువంటి లోక రాజ్యాలు మనం చూస్తున్నాం. మనం మన గురించి ప్రార్థన చేసుకోవాలా, ఇతరుల గురించి ప్రార్థన చేయాలా? నిజం చెప్పండి అమ్మా, మీరు మందిరంలోనికి వచ్చిన తర్వాత మీ గురించి ఎక్కువసేపు చేస్తారా, ఇతరుల గురించి ఎక్కువసేపు చేస్తారా? నిజం ఒప్పుకుందాం దేవుడి దగ్గర. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అబద్ధం చెప్తే అననీయ సప్పీరాలు చచ్చిపోయారంట, లేనిపోయింది మనకెందుకు? నువ్వు ఎందుకు పరిశుద్ధాత్మ ఎదుట అబద్ధం చెప్పావంటాడు కదా పేతురు గారు. కాబట్టి దేవుడి దగ్గర నిజం ఒప్పుకుందాం. మనం మన గురించి ఎక్కువ ప్రార్థన చేస్తామా, ఇతరుల గురించి ఎక్కువ ప్రార్థన చేస్తామా?
దేవదాసయ్య గారు చక్కగా పాట నేర్పించారు. నన్ను దీవించి పంపు, జనులకు నీ మేలు, నరులకు నీ మేలు, పనిగట్టుకుని వచ్చునది చాలు అని అయ్యగారు పాట నేర్పించారు. పనిగట్టుకుని వత్తునది చాలు. మనం ఇతరుల గురించి ప్రార్థన చేస్తేనంట ఆ దీవెన వాళ్ళకు మాత్రమే కాదు, మనకు కూడా పనిగట్టుకుని వస్తుంది అని అయ్యగారు మనకు నేర్పించారు. ఒకరి భారములు ఒకరు భరించండి అని వాక్యం చెప్తా ఉంది. కానీ మన భారమే మనం నెత్తి మీద పెట్టుకొచ్చి, మన భారమే యేసయ్య మీద వేసేసి, మన భారం అంతా దేవుడు చెప్పేసుకుని, మన కన్నీరంతా మనం కార్చేసి వెళ్ళిపోతాం. అలా చేయకూడదు. ఇతరుల గురించి మనం ఏం చేయాలండి? భారము వహించి ప్రార్థన చేయాలి. మీకు అర్థమయ్యేలా చెప్తా. ఒకరోజు పిక్నిక్కి టీచర్ అమ్మ పిల్లలందరినీ తీసుకెళ్ళిందంట. వంద మంది పిల్లలు. వంద మంది పిల్లలకు కూడా వంద బాళ్ళు కొనిచ్చిందంటండి. ఒరే, బాళ్ళు మారిపోతాయి కాబట్టి ఎవడి బాలు మీద వాడి పేరు మీరు రాసుకోండిరా అని చెప్పిందంట. అందరూ రాసేసుకున్నారు అని ఆనందపడిపోయారు. తర్వాత అందరూ కూడా బడికి వచ్చిన తర్వాత టీచర్ అమ్మగారు వాళ్ళకు ఒక టాస్క్ ఇచ్చిందంటండి. ఒరే, మీ పేరు ఉంది కదా మీ బంతి మీద, అందరూ నాకు బంతులు ఇచ్చేయండి రా అందంట. అందరూ బంతులు ఇచ్చేశారు. అవన్నీ గ్రౌండ్ లో తీసుకెళ్లి కలిపేసి అక్కడ పాడేసిందంట ఆవిడ. ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను రా, ఎవడు బాలు వాడు తెచ్చుకోండి, ఎవడు పేరున్న బాలు వాడి దగ్గర ఉండాలి అని చెప్పిందంట. పిల్లలందరూ కూడా సందడిగా పరిగెత్తుకుని వెళ్ళిపోయి కేకలేస్తా అల్లరిగా ఒకరి మీద ఒకరు పడిపోతా నెతికారంట. అరగంట అయిందంట, గంట అయిందంట, ఎవడు పేరున్న బాలు ఎవడికి కూడా దొరకలేదంట. మళ్ళీ రమ్మని చెప్పింది టీచర్ అమ్మ. అందరూ వెళ్ళి కూర్చున్నారు. బాళ్ళన్నీ అలాగే ఉన్నాయి, చిందరవందరగా ఉన్నాయి. ఈసారి మీకు పది నిమిషాలే టైం ఇస్తాను రా, కానీ ఈసారి వెళ్ళినప్పుడు ఎలా చేయండి, మీరు వెళ్ళగానే మీకు ఒక బంతి దొరుకుద్ది, ఆ బంతి మీద ఎవడి పేరుందో వాడి పేరు గట్టిగా మీరు అరవండి, ఆడి బంతి తీసుకుంటాడు అని చెప్తే పిల్లలందరూ కూడా సంతోషంగా పరిగెత్తుకుని వెళ్ళి ఎవడు దొరికిన బాల్ వాడు పట్టుకుని అక్కడ దొరికిన బంతి మీద ఉన్న పేరు గట్టిగా చదవడం ప్రారంభిస్తే, పావు గంట టీచర్ టైం ఇస్తే ఐదు నిమిషాల్లో ఎవడి పేరున్న బంతి వాడి చేతుల్లోకి వచ్చి చేరిందంట. వచ్చే ఆదివారం నాగుకి చిట్టుపండుకి ఒక టాస్క్ ఇద్దాం మనం. వచ్చిన వాళ్ళందరి పేర్లు చీటీలు రాయాలి. చీటీలు రాసి వాళ్ళ ప్రార్థన అవసరత రాయాలి. ఒక బేషన్లు వేద్దామండి. అందరూ కూడా చీటీలు తీయాలి. ఎవరొకరి పేరు ఉంటది, ఎవరొకరి ప్రార్థన అవసరత ఉంటది. ఆ రోజు ఆదివారం, వచ్చే ఆదివారం ఆ వ్యక్తి గురించి వారు మోకరించి ప్రార్థన చెయ్యాలి. ఒకరి భారము ఒకరు భరించకపోతే సంగమా దేవుడు కార్యాలు సంఘము నడుమ చేయడు.
కనుక ఒకరి భారం ఒకరు భరిస్తూ ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసినప్పుడు అద్భుత కార్యాలు సంఘములో జరుగుతాయి, త్వరగా జరుగుతాయి. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోక రాజ్యం యొక్క పద్ధతులు స్వార్థముతో కూడినటువంటి పద్ధతులు. ఎటు చూచినా కూడా రాకడ సూచనలు మనకు కనబడుతున్నాయి. మన ఫేస్ రికగ్నిషన్ అనేది సెల్ ఫోన్కు తెలుసు. మీ కంటి ముద్రలన్నీ కూడా గవర్నమెంట్ వారికి తెలుసా తెలియదా? ఆధార్ కార్డు అప్పుడు కన్ను కన్ను కూడా పెట్టారా లేదా? మీ వేలు ముద్రలు తెలుసా తెలీదా? ఏ ఏ టెక్నాలజీ వచ్చింది? ఫోటో పెడితే ఫోటో ఏం చేస్తుంది? మాట్లాడుతున్నట్టు. ఆ మాటలు కూడా మన సొంత గొంతు ఎలా ఉంటుందో అచ్చు గుద్దినట్టు అలాగా మాట్లాడుతున్నట్టు. సో ఒక మనిషి ఒక వీడియోలో కనపడుతున్నా ఆ మనిషి నిజంగా మాట్లాడుతున్నాడా, నిజంగా ఆ మనిషే మాట్లాడా లేదా అన్న అనుమానంలోనికి మనము వెళ్ళిపోయేటువంటి రోజుల్లోనికి మనం వచ్చేసాము. ఇదంతా తీసుకెళ్లి ఈ జ్ఞానం అంతా ఎవరి చేతిలో పడదో తెలుసా? చివరికి అంత్యక్రీస్తు చేతిలో పడుతుంది అన్నమాట. ఒక్క సెకండ్ లో వాడి మాట గనక మీరు వినకపోతే మీ ఇల్లు మీది కాకుండా చేస్తాడు. మీకున్న బ్యాంక్ బ్యాలెన్స్ మీది కాకుండా వాడు పది లక్షలు దాచుకుని ఉంటారు, పది కోట్లు దాచుకుని ఉంటారు. ఒక్క సెకండ్ లో మాయం చేస్తాడు అంతే. ఎందుకంటే మీ వేలు ముద్ర వాడి దగ్గర ఉంటది, మీ కన్ను ముద్ర వాడి దగ్గర ఉంటది, మీ ప్రతీది కూడా వాడి దగ్గర ఉంటది. చివరికి మన జెంటి కోడ్ కూడా వాడి దగ్గర ఉంటుంది. మన జీన్స్ ఎలాంటివి కూడా ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉంటాయండి. అంత్య దినాలు కనుక అపవాది చేతికి, అంత్యక్రీస్తు చేతికి చిక్కకుండానే మనము యేసుక్రీస్తు వచ్చినప్పుడే ఎత్తబడాలి. ఎత్తబడాలి అంటే ఆయన హృదయములో మన పేరు ఉండాలి, ఆయన భుజము మీద మన పేరు ఉండాలి. అది మనం చేయాల్సిన ప్రార్థన. అయ్యా, నీ హృదయములో నా పేరు ఉండాలి, నన్ను నామాక్షరముగా ఉంచు, నీ భుజము మీద నీ రాజ్యములో నన్ను నామాక్షరముగా ఉంచు అని మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. సాతానుడు చాలా మోసగాడు ఆది నుండి. వాడు చేసే పని ఏంటంటే నరకాన్ని అందంగా వాడు చూపించలేడు. నరకానికి వెళ్ళే దారిని అందచందాలతోటి, ఆకర్షణలతోటి, పాపపు కోరికలతోటి, ఇచ్చలతోటి వాడు నింపేశాడు. జీవానికి వెళ్ళే మార్గమేమో ఇరుకు, అది ఎవరికి నచ్చట్లేదు. నరకానికి దిగబడిపోయే మార్గమేమో అందంగా, సంతోషంగా, ఆనందంగా, పాపపు భోగములతోటి సుఖేచ్ఛలతోటి మనకు కనబడతా ఉంటే అనేకులైన వారు ఆ విశాల మార్గంలో వెళ్ళిపోయి చివరికి ఎక్కడ పడుతున్నారు? సాతాను యొక్క మోసములో ఆ మార్గములో వారు నడిచి నరకానికి దిగజారిపోతున్నారు. జాగ్రత్త. ఈ రోజు మనం చేయాల్సిన ప్రార్థన, ఆయన హృదయములో నా పేరు ఉండాలి, ఆయన భుజము మీద రాజ్యములో నా పేరు ఉండాలి. ఇది మనం అందరం చేయవలసిన ప్రార్థన. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.